హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ వెట్టికన్ ఫ్యాబ్రిక్లో మంచి 3 పీస్ సెట్స్ కలెక్షన్ అయితే వచ్చిందండి. With florals and Kalamkari designs అనమాట. ఫ్రంట్ టై వర్క్ వచ్చేసి వెట్టికన్ ఫ్యాబ్రిక్ మీ అందరికీ తెలిసే ఉంటుంది మేడం. The brand quality ఉంటుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. టాప్ బాటమ్ దుప్పటా సెట్ కలిపి మీకు టోటల్గా 550 రూపీస్ కాస్ట్కి వస్తుంది. సో 550 రూపాయలకి మంచి క్లాసీ 3 పీస్ సెట్స్ అండి. సో మంచిగా యూజ్ అవుతాయి డ్రెస్సెస్ అయితే. సో చాలా బాగుంటాయి అనమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి వస్తుంది. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. ఒక 3 పీస్ సెట్ తీసుకుంటేనేమో 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. ఒకటి తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు 3 పీస్ సెట్లు తీసుకుంటే 50 రూపీస్ మాత్రమే. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. సో రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి మేడం, ఎవరు మిస్ కాకండి. జస్ట్ ఒక 6 డిజైన్స్ వచ్చాయి, 6 డిజైన్స్ బల్క్లో వచ్చాయన్నమాట. క్వాలిటీ అయితే అద్దరిపోయింది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? స్మాల్ టు XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 550 రూపాయలు పడుతుంది. కలంకారీలో వెట్టికన్ ఫ్యాబ్రిక్స్ అండి. సో ఇవి వచ్చేసి ఎస్పెషల్లీ దీంట్లో స్మూత్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. వెట్టికన్ ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అనమాట, మల్టీ కాంబినేషన్లో. సో చాలా అంటే చాలా బాగుందండి. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. So S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా రౌండ్ నెక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా టై వర్క్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, మంచి రాయల్ బ్లూ కలర్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అనమాట. వెర్టికల్ ఫ్యాబ్రిక్స్ అండి. లెంత్ కూడా 46 to 48 అలా ఉంటుంది, బాగా వస్తుంది లెంత్ కూడా. వెర్టికల్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం, రాయల్ బ్లూ కలర్. ఇది కూడా టాప్ ఏదైతే క్లాత్లో తీసుకుంటామో సో అదే క్లాత్ వెర్టికల్ ఫ్యాబ్రికే వస్తుంది. ఇది royal blue colour bottom pant. మీ మీ సైజెస్ని బట్టి కలర్ కరెక్ట్గా వస్తాయండి సైజెస్. సో ఇది వచ్చేసి దుపట్టా 2 షేడ్స్ అనమాట. So small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 550 రూపీస్ కాస్ట్ అండి. 3 piece sets, new stock update, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్. చూడండి మేడం ఎంత బాగుందో, ఫ్లోరల్ డిజైన్లో టై వర్క్ వచ్చేసి చాలా బాగున్నాయి. సో ఇంతకుముందు 495లో మీకు జస్ట్ ప్లెయిన్గా వచ్చేదండి, బట్ ఇది టై వర్క్ ప్లస్ వెట్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుందన్నమాట. దానికన్నా 50 రూపీస్ ఎక్స్ట్రా అంతే. But quality wise super and work కూడా వస్తుంది. సో ఆనియన్ పింక్ కలంకారీ డిజైన్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ టై వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది టాప్ అండి, మంచి ఫ్లోరల్ డిజైన్లో ఉంది. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. సూపర్ క్వాలిటీతో ఉందండి. So S, M, L, XL, XXL available ఉంది. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఆనియన్ పింక్ కలర్ వస్తుందండి. 2 ఛానల్స్లో కూడా ఈ వీడియో పెట్టానండి. స్టాక్ అయితే తొందరగా బుక్ అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి మేడం, ఓకేనా?
సో ఇది బాటమ్ ప్యాంట్ అండి. దీని కాంబినేషన్ ఆనియన్ పింక్ కలర్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. So small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 550 రూపీస్ కాస్ట్, 550 రూపాయలు పడుతుందండి. Small, medium, large, XL, double XL available. 550 rupees cost, madam. Next వచ్చేసి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి. త్రీ పీస్ సెట్స్లో ఈ కలర్ అనేది సో ఇప్పటి వరకు అయితే రాలేదు. డార్క్ ఆరెంజ్ మీద కలంకారీ డిజైన్, సూపర్ పీస్ అనమాట. So S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది మేడం. అందులోనూ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది ఆరెంజ్ మీద. బ్రైట్గా ఉంది డ్రెస్. సో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ టై వర్క్ వస్తుంది. Hands 3/4, straight cut top అనమాట. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ కూడా same orange, dark orange, brick colour అంటాం ఇది. సో ఇటుక పొడి రంగు అంటామండి. సో ఆ బాటమ్ ప్యాంట్ వచ్చేసి అదే కలర్ వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా గోల్డ్ వీవింగ్ దుప్పటాస్ అండి, నార్మల్వి కావు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో టూ షేడ్స్ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 550 రూపీస్ కాస్ట్, 550 పడుతుంది కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. సో ఇది wine and white colour combination. ఎక్కువ లేవు మేడం, సిక్స్ డిజైన్స్ వచ్చాయి. అది కూడా బల్క్లో వచ్చాయి స్టాక్ అయితే. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Wine and white colour combination. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 550 rupees cost. And bottom pant వచ్చేసి ఇలా వైన్ కలర్ వచ్చేస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వైన్ కలర్ వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది బాటమ్ ప్యాంట్ అనమాట. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. సో దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. White and wine colour combination, small to double XL available. 550 rupees cost. Next beautiful navy blue colour మీద మంచి గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్, ఫ్లోరల్ డిజైన్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ టై వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో నావీ బ్లూ కలర్తో బాటమ్ ప్యాంట్ అనేది వస్తుందండి. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది బాటమ్ ప్యాంట్ వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా టూ షేడ్స్ వస్తుంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. డిస్పాచెస్ ఏ రోజువి ఆ రోజు డిస్పాచెస్ అవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్ టైం కాబట్టి మీకు తొందరగా రీచ్ అయిపోవాలని వెంట వెంటనే ప్యాకింగ్స్ కూడా చేసేస్తున్నాం. So S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Navy blue and grey colour combination. ఇంకా నెక్స్ట్ పీస్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. అది కూడా మల్టీ కాంబినేషన్ వచ్చింది. సూపర్గా ఉంది పీస్ అయితే. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ టై వర్క్ వస్తుంది. క్వాలిటీ అద్దరిపోయింది మేడం. ఇది వెర్టికన్ ఫ్యాబ్రిక్లో. సో ఎస్పెషల్లీ కస్టమైజేషన్ అనమాట ఇవి వచ్చేసి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ వస్తుందండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 550 రూపీస్ కాస్ట్ అండి. S, M, L, XL, double XL అవైలబుల్ ఉంది. సో టోటలీ ఈ 6 డిజైన్స్ మాత్రమే ఉన్నాయండి. స్మాల్ టు XXL ఉన్నాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలి అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించాను కదా, ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. Thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.